అండి, welcome back. One more beautiful collection అండి, pure raw mango silk saree. Saree colour combination చాలా చాలా బాగుంది. మంచి ఆరెంజ్ విత్ పింక్ కాంబినేషన్ ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ లుక్ చూసేద్దాం. ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉంది. అండ్ శారీ ఆల్ ఓవర్ అంతా ఫ్లోరల్ వీవింగ్ బుటీస్తో ఉంటుంది. అండ్ ఈ శారీకి బెస్ట్ పార్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ బార్డర్ అండి. చాలా యూనిక్ గా ఉంది బార్డర్ అయితే. చెక్స్ ప్యాటర్న్ లో ఉన్న బార్డర్ అయితే తీసుకున్నారు అలాంగ్ విత్ జాల్ జరీ వీవింగ్ తో. And here is beautiful and rich weaving pallu. Coming to the blouse, classy contrast blouse అండి with classy border. And this the blouse. Fabric అయితే చాలా చాలా బాగుంది, సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ గా. Multiple pieces are ready to dispatch. Don't miss this collection, grab it soon.
One more beautiful colour అండి. ఇది కూడా చూడండి చాలా బాగుందన్నమాట. సార్ మనకి ఇవి వచ్చేసి మనకి ప్రీమియం క్వాలిటీ వస్తుందండి. శారీ కూడా మనకి చాలా బాగుంటుంది. హెవీ లుకింగ్ శారీస్ అనమాట లిటరలీ. సో చూడొచ్చు మనకి ఆల్ ఓవర్ the sari వచ్చేసి ఇట్లాగా సింపుల్ జరీ బుటీస్ తీసుకొని హైలైట్ చేశారు. మనకి బుటీస్ కూడా కంప్లీట్ హెవీ వీవింగ్ లోనే వస్తాయి. అండ్ మనకి బార్డర్స్ చూడొచ్చు, టూ సైడ్స్ కూడా చాలా నీట్ బార్డర్స్ ఉంటాయండి. సో షోల్డర్ సైడ్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది విత్ కంప్లీట్ మీనాకారి థ్రెడ్స్ తో వీవింగ్ ఉంటుంది. సో కింద బార్డర్ వచ్చేసి మనకి బిగ్ బార్డర్ ఉంటుంది, that too with meenakari threads ని యూస్ చేస్తూ జంగిల్ కాన్సెప్ట్ లో మనకి శారీస్ అయితే హైలైట్ చేశారు. సో సింపుల్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ ఉంటుంది అనమాట. So this the complete look of the saree. And one more thing ఏంటంటే అండి, ఈ sarees first time compulsory dry wash చేయాలన్నమాట. సో నార్మల్ వాష్ కాదు, just you have to go for dry wash. Thank you.
ఇది వచ్చేసి మనకి మంచి పికాక్ గ్రీన్ కలర్కి వైలెట్ కలర్ బార్డర్ తీసుకున్నారండి. చూడండి ఎంత బాగుందో శారీ అయితే. దట్టు మనకి వైలెట్ కలర్ బార్డర్ ఇచ్చారు కదా, ఇంకా శారీ అనేది చక్కగా హైలైట్ అవుతుంది అనమాట. టూ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. టూ సైడ్స్ కూడా మనకి వీవింగ్ బార్డర్స్ విత్ కలంకారీ బార్డర్తో తీసుకొని హైలైట్ చేశారు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, బ్యూటిఫుల్ పళ్ళు ఉంటుందండి. మనకి పళ్ళు కూడా చక్కగా కలంకారీ పళ్ళు తీసుకొని హైలైట్ చేయటం జరిగిందనమాట. చూడండి బ్యూటిఫుల్ కలంకారీ. అండ్ బ్లౌజ్ కూడా మనకి చక్కగా లావెండర్ కలర్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ వీవింగ్ సారీ ప్రింట్ వస్తుందండి, కలంకారీ ప్రింట్ అంటాం కదా, సో ఆ కాన్సెప్ట్లో మనకి పళ్ళు అంతా బ్లౌజ్ అంతా కూడా కలంకారీ ప్రింట్ అయితే ఉంటుంది. ఒక్కసారి శారీ చూపిస్తున్నాను, జస్ట్ have a look.
ఇది వచ్చేసి మనకి beautiful dark onion magenta pink కలర్కి బ్లూ కలర్తో అయితే బార్డర్ ఇచ్చేసారండి. శారీ అయితే కంప్లీట్ టస్సర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది అనమాట. టస్సర్లో కూడా మనకి చాలా సాఫ్ట్ ఉందండి, సాఫ్ట్ క్రష్ టస్సర్ అనొచ్చు అనమాట. సో చూడండి, శారీ కంప్లీట్ లైట్ వెయిట్గా ఉంటుంది. ప్లీట్స్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి శారీ అయితే. అండ్ బార్డర్స్ కూడా చూడండి, చక్కగా కాంట్రాస్ట్లో వీవింగ్ బార్డర్స్ తీసుకున్నారు. Followed by the Kalamkari border లాగా డబుల్ బార్డర్ ఇచ్చేసారనమాట. సో కింద బార్డర్ వచ్చేసి కలంకారీ విత్ బిగ్ బార్డర్తో హైలైట్ చేశారు. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. మనకి పళ్ళు అనేది కూడా కలంకారీ పళ్ళు ఉంటుంది. బ్యూటిఫుల్ కలంకారీ పళ్ళు. అండ్ టూ సైడ్స్ వచ్చేసి జెరీ బార్డర్స్ తీసుకున్నారు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, మంచి కలంకారీ బ్లౌజ్ అయితే పేరప్ చేశారనమాట కాంట్రాస్ట్లో. ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను, just have a look.
One more beautiful colour అండి, మంచి డార్క్ ఆరెంజ్ కలర్లో తీసుకున్నారు. సో త్రూ అవుట్ the sari వచ్చేసి మనకి బ్యూటిఫుల్ శారీ. అసలు శారీ చూడండి ఎంత బాగుందో, మంచి డార్క్ ఆరెంజ్ కలర్ అండి. లిటరలీ లాస్ట్ టైం మనము ఈ ఫ్యాబ్రిక్తో లెహెంగా స్టిచ్ చేయించాము. ఎన్ని ఎంక్వైరీస్ వచ్చినాయో అండి. ఆ టైంలో అయితే శారీస్ లేవు కాబట్టి ఆర్డర్స్ కూడా తీసుకోలేకపోయాము. సో చూడొచ్చు, బ్యూటిఫుల్ శారీ విత్ పైతనీ బోర్డర్స్లో ఉంటాయి. మనకి యానిమల్ కాన్సెప్ట్లో ఉంటుంది టూ సైడ్స్ కూడా. పళ్ళు కూడా మనకి సేమ్ బార్డర్ ఎట్లయితే తీసుకున్నారో సేమ్ కాన్సెప్ట్తో సింపుల్ అండ్ క్లాసీ లుక్తో ఇచ్చేసారండి మనకి పళ్ళు అనేది. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది, హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. So this the complete look of the saree and grab soon. Thank you.
ఇది వచ్చేసి బ్యూటిఫుల్ గ్రీన్ కలర్కి మనకి ఒకలాంటి స్కిన్ కలర్ బార్డర్తో ఇచ్చారండి. చాలా బాగుంది శారీ కలర్ కాంబినేషన్. మనకి బార్డర్స్ అనేది కంప్లీట్ పేస్టల్ షేడ్స్లో తీసుకున్నారండి. మంచి యూనిక్ కలర్ కాంబినేషన్స్ని తీసుకొని మనకి బార్డర్స్ అయితే హైలైట్ చేశారనమాట. శారీ అంతా ఇట్లానే బాందేజ్ ఉంటుందన్నమాట. విత్ క్రష్ వస్తుంది. కంప్లీట్ లైట్ వెయిట్ వస్తాయి. బాడీకి చాలా చక్కగా ఉంటుందండి. మీరు ప్లీట్స్ ఎట్లయితే పెట్టుకుంటారో అట్లానే ఉంటాయి అనమాట. కంప్లీట్ ఫాలింగ్గా ఉండటం కానీ అట్లా ఏమీ లేదు. బ్యూటిఫుల్ శారీ, సమ్మర్కి అయితే చాలా బాగుంటుంది. టూ సైడ్స్ కూడా మనకి చక్కగా బార్డర్స్ ఉన్నాయి. And coming to the pallu, this the beautiful pallu part. So మనకి పళ్ళు కూడా చూడండి, చాలా చక్కగా కలంకారీ పళ్ళు తీసుకొని మనకి హైలైట్ చేశారనమాట. బ్యూటిఫుల్ పళ్ళు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి బార్డర్ ఏదైతే కలర్ కాన్సెప్ట్తో తీసుకున్నారో ఆ కలర్లోనే మనకి ఇట్లాగా కలంకారీ ప్రింట్తో బ్లౌజ్ అయితే హైలైట్ చేశారనమాట. అసలు bandhej sari with Kalamkari and Kanjeevaram borders అండి. చాలా బాగుంది, సూపర్ కాంబినేషన్ అనమాట. So this complete. So ఇది వచ్చేసి మనకి మంచి పీచ్ పింక్ కలర్కి ఇంగ్లీష్ కలర్ బ్లూ కలర్తో ఇచ్చారండి. మనకి బార్డర్స్ అన్ని కూడా లైట్ కలర్ కాంబినేషన్స్తో తీసుకున్నారనమాట. బ్యూటిఫుల్ కాంబినేషన్స్, అసలుకి చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ కూడా. మనకి బ్యూటిఫుల్ క్రష్ బాందేజ్లో తీసుకున్నారు. శారీ అంతా కూడా ఇదే కాన్సెప్ట్తో ఉంటుంది. అండ్ మనకి షోల్డర్ సైడ్ బార్డర్ వచ్చేసి డబుల్ బార్డర్స్ తీసుకున్నారండి. ఒకటేమో కాంజీవరం బార్డర్ ఇచ్చారు, అండ్ అదర్ వచ్చేసి మనకి కలంకారీ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సేమ్ ప్యాటర్న్లో మనకి కింద బార్డర్ వచ్చేసి కంప్లీట్ వీవింగ్లోనే ఉంటుంది, డబుల్ బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు చూపిస్తాను చూడండి. మనకి పళ్ళు వచ్చేసి మంచి కలంకారీ పళ్ళు ఇచ్చేసారండి. ఎంత బాగుందో శారీస్ అయితే రియల్లీ చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయండి. సింపుల్ ఫంక్షన్స్కి ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం you can go for the saris అనమాట. అండ్ బ్లౌజ్ కూడా మనకి చక్కగా కాంట్రాస్ట్లో ఇచ్చేసారనమాట. బార్డర్ ఏదైతే కలర్ కాన్సెప్ట్ ఉంటుందో సేమ్ కాన్సెప్ట్తో మనకి బ్లౌజ్ కూడా ఉంటుంది. సో ఒక్కసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నానండి శారీది, జస్ట్ have a look.
సో ఇది కూడా చాలా బాగుందండి. కంప్లీట్ బ్లాక్ కాదు అండ్ కంప్లీట్ గ్రే కాదు, మిడిల్లో తీసుకున్నారనమాట. గ్రేయిష్ బ్లాక్ లాగా తీసుకున్నారు. బ్యూటిఫుల్ శారీ. అండ్ బార్డర్ కూడా చక్కగా మంచి పింక్ కలర్ బార్డర్ అయితే తీసుకొని హైలైట్ చేశారనమాట. శారీ అంతా కూడా మనకి క్రష్ స్టోన్ ఉంటుంది విత్ బాందేజ్ వస్తుంది అనమాట. ఇది హ్యాండ్ మేడ్ బాందేజ్ కాదు, జనరల్ ప్రింట్ వస్తుంది అనమాట బాందేజ్లో. అండ్ మనకి బార్డర్స్ కూడా టూ సైడ్స్ చక్కగా వన్ సైడ్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది అండ్ అదర్ సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్ తీసుకున్నారు. విత్ హెవీ పళ్ళు వస్తుంది అనమాట. ఇట్లా కలంకారీ పళ్ళు తీసుకున్నారు హెవీగా. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ కలర్లో డిజైనింగ్ లాగా ఇచ్చేసారండి. కలంకారీ డిజైన్ లాగా మనకి బ్లౌజ్ అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్కి కూడా చూడండి ఎంత చక్కగా టూ సైడ్స్ బార్డర్స్ అయితే కామన్గా ఇచ్చేసారనమాట. మనకి ఇది వచ్చేసి శారీ స్టార్టింగ్ నుండి అండి. శారీ స్టార్టింగ్ నుండి కూడా మనకి బాందేజ్ ఉంటుంది. జనరల్లీ కొన్ని శారీస్కి ప్లెయిన్ వస్తుంది కదా, కానీ అట్లా రాదనమాట. స్టార్టింగ్ నుండి కూడా బ్యూటిఫుల్ బాందేజ్ అయితే ఉంటుంది. సో ఒక్కసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను, జస్ట్ have a look.